బీజేపీ స్టేట్ చీఫ్ గా మాజీ ఎమ్మెల్సీ రామచందర్రావు దాదాపు ఖరారైనట్లుగా తెలుస్తోంది. రామచందర్రావు నామినేషన్ వేయాలని హైకమాండ్ ఆదేశించింది. దీంతో మధ్యాహ్నం రెండు గంటలకు రామచందర్రావు నామినేషన్ దాఖలు చేయనున్నారు. మొదటి నుంచి రామచందర్రావు పార్టీలో ఉన్నారు. సంఘ పెద్దలు, రాష్ట్ర ముఖ్య నేతలు ఆయన పేరును సిఫారసు చేసినట్లుగా తెలుస్తోంది. అటు తెలంగాణ బీజేపీ కీలక నేతలకు అధిష్టానం ఫోన్లు చేసింది. కాసేపట్లో అధ్యక్ష అభ్యర్థికి అధికారికంగా సమాచారం ఇస్తామని హైకమాండ్ తెలిపింది. దీంతో అందుబాటులో ఉండాలని పలువురు నేతలకు హైకమాండ్ ఫోన్లు చేసినట్లుగా తెలుస్తోంది. రామచంద్రరావు బీజేపీలో సీనియర్ నేతగా కొనసాగుతున్నారు. అనేక పదవుల్లో ఆయన పార్టీకి సేవలందించారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై రెండు మధ్య భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా సేవలందించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల మూడు వరకు BJP legal cell joint convener గా, రెండు వేల మూడు నుంచి రెండు వేల ఆరు వరకు బీజేపీ లీగల్ సెల్ కన్వీనర్ గా పనిచేశారు. రెండు వేల ఏడు నుంచి తొమ్మిది వరకు బీజేపీ అధికార ప్రతినిధిగా బాధ్యతలు నిర్వర్తించారు. హైదరాబాద్ బీజేపీ అధ్యక్షుడిగా గాను తను పనిచేశారు. రెండు వేల పదిహేనులో పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు.
అర్చిత ప్రార్థిత సౌభాగ్యముత్వై దత్వాయుధాత్తం విపరేతన జై శ్రీరామ్, జై శ్రీరామ్. సుముహూర్తకాలే
పార్టీ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన హైకమాండ్ కు రామచంద్రరావు ధన్యవాదాలు తెలిపారు. పార్టీలో ఎలాంటి అంతర్గత కుమ్ములాటలు లేవని అన్నారు. అందరినీ కలుపుకొని ముందుకు వెళతానని తెలిపారు. బీజేపీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తానన్నారు రామచంద్రరావు. బీఆర్ఎస్ కాంగ్రెస్లపై ప్రశ్నలు ప్రజలు విశ్వాసం కోల్పోయారని కూడా అన్నారు. వచ్చే రోజుల్లో ప్రజల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేసే చేస్తామని కూడా తెలిపారు. కొన్ని ఫార్మాలిటీస్ పూర్తిగానే పూర్తవగానే అఫీషియల్ ప్రకటన వెలువడుతుందని రామచంద్రరావు తెలిపారు.
విశ్వవిద్యాలయ బ్రాహ్మణే సమసిదా బ్రాహ్మణ బ్రాహ్మణ ఆచార్య పాచక నమస్కరోమి. రాజాదిరాజాయ ప్రమేయదాహినే నమో భయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ ఉదవరుణ దత్తవర్చిత అర్చిత ప్రార్చిత సౌభాగ్యముత్వై దత్వాయ విపరేతన జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఓం సుముహూర్తకాలే ముహూర్తస్తు విశ్వవిద్యాలయ ప్రాంగణే సమసిత బ్రాహ్మణ బ్రాహ్మణాచార్య పాచక పరిచారికా గుప్తనామం సమర్పయామి నమస్కరోమి. రాజాదిరాజాయ ప్రమేయదాహినే నమో భయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ ఉదవరుణ దత్తవర్చిత అర్చిత ప్రార్చిత సౌభాగ్యముత్వై దత్వాయ విపరేతన జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఓం సుముహూర్తకాలే ముహూర్తస్తు విశ్వవిద్యాలయ ప్రాంగణే సమసిత బ్రాహ్మణ ఆచార్య పాచక పరిచారికా గుప్తనామం సమర్పయామి నమస్కరోమి. రాజాదిరాజాయ ప్రమేయదాహినే నమో భయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ ఉదవరుణ దత్తవర్చిత అర్చిత ప్రార్చిత సౌభాగ్యముత్వై దత్వాయ విపరేతన
బీజేపీ ప్రజాస్వామ్య పార్టీ అన్నారు బండి సంజయ్. నామినేషన్ ఎవరైనా వేయవచ్చునని తెలిపారు. అధిష్టానం చెప్పిన దాని ప్రకారం నడుచుకోవాలని అన్నారు. సాయంత్రం నామినేషన్లు స్వీకరించి పరిశీలిస్తామని కూడా తెలిపారు. ఎవరో చెప్పారని అధ్యక్షుణ్ణి నియమించే పార్టీ బీజేపీది కాదని అన్నారు. పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరించే వారిపై కఠినంగా వ్యవహరిస్తామని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుందని బండి తెలిపారు.
నమస్కరోమి.
దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు,
రైటైనా కొంచెంసేపు క్రితమే బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి నామినేషన్ వేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి నామినేషన్ దాఖలు చేసేందుకు ఆ ఎన్ రామచంద్రరావు చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. భారీ ఎత్తున ఆయన అభిమానులు, పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు పార్టీ రాష్ట్ర కార్యాలయంలో. ఆ అనంతరం ఆయన నామినేషన్ దాఖలు చేసేందుకు కూడా బీజేపీ రాష్ట్ర కార్యాలయంలోని మొదటి అంతస్తులో ఏర్పాటు చేసినటువంటి బీజేపీ రాష్ట్ర ఎన్నికల అధికారి ఎండల లక్ష్మీనారాయణతో పాటుగానే కేంద్ర ఎన్నికల బీజేపీ కేంద్ర ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి శోభా కరంద్లాజే కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇప్పటికే ఆ ఆశావాహులు పెద్ద ఎత్తున బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిని ఆశించారు. ఈ నేపథ్యంలో పలువురు నేతలు కూడా ఈ యొక్క బీజేపీ అధ్యక్ష పదవిని కైవసం చేసుకునేందుకు
సన్నాహం చేసుకున్నారు. తమకే వస్తుందా అనేటటువంటి ధీమాను కూడా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే చివరి నిమిషంలో అధిష్టానం నుంచి ఆ ఎన్ రామచంద్రరావుకు ఆ సమాచారం ప్రాథమికంగా సంకేతం ఇచ్చింది. ఆయన్నే నామినేషన్ దాఖలు చేయబోతా ఉన్నారు. ఆయన కూడా rajnews తో మాట్లాడుతూ ఈ ఎన్నిక ఏకగ్రీవం కాబోతా ఉంది, అధిష్టానం మాట, బీజేపీ ఒక క్రమశిక్షణమైన పార్టీ, క్రమశిక్షణ కలిగినటువంటి నేతలు ఉంటారు, అధిష్టానం ఎవరి పేరు సూచిస్తే గనక వారే వారే ఫైనల్ గా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అవుతారు అనేది కూడా ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆ మాటలకు భిన్నంగా ఇక్కడ వ్యవహారం నడుస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి ఆశావాహుల్లో ఉన్నటువంటి గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సైతం చేరుకున్నారు. రాజాసింగ్ ఆయన రాజాసింగ్ ని మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేయగా ఆయన నామినేషన్ దాఖలు చేసేందుకు వస్తున్నానని, నామినేషన్ పక్కగా దాఖలు చేస్తాననేటటువంటి కామెంట్స్ చేశారు. అయితే గత సుదీర్ఘంగా బీజేపీలో ఉన్నటువంటి వర్గపోరు కావచ్చు, కేవలం కేంద్ర ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి సంబంధించి పరోక్షంగా అనేక కామెంట్స్ చేస్తున్నటువంటి, వ్యతిరేకిస్తూ వస్తున్నటువంటి ఎమ్మెల్యే రాజాసింగ్ ఇవాళ కొంతకాలంగా బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి రాలేదు. ఆయన కీలకమైనటువంటి సమావేశాలు నిర్వహించిన సమయంలో కూడా ఆయన ఈ యొక్క సమావేశాలకు రాలేదు. కాకపోతే ఆయన ఇవాళ బీజేపీ రాష్ట్ర రాష్ట్ర అధ్యక్ష పదవికి నామినేషన్ల స్వీకరణ గడువు ముగుస్తున్న నేపథ్యంలో ఆయన నామినేషన్ దాఖలు చేసేందుకు కూడా వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇతర నేతలు, పార్టీకి లాయలిస్టులుగా ఉన్నటువంటి నేతలు, అటు మొదటి నుంచి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి పోటీ పడినటువంటి నేతలు ఈటెల రాజేందర్ తో పాటుగానే ధర్మపురి అరవింద్, బండి సంజయ్ పేర్లు తెరపైకి వచ్చాయి. వారు ఇప్పటికే బండి బండి సంజయ్ తో పాటుగానే ఈటెల అరవింద్, నిజామాబాద్ ఎంపీగా ఉన్నటువంటి అరవింద్ మీడియాతో స్పష్టం చేశారు, అధిష్టానం మాటనే శిరోధార్యం అనేటటువంటి కామెంట్ చేశారు. అయితే తాము అధిష్టానం సూచించినటువంటి వ్యక్తికే మద్దతు తెలుపుతాం, ఆయనే నూతన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అవుతారు అనేది కూడా వారు స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మొదట ఎన్ రామచంద్రరావు నామినేషన్ దాఖలు చేసేందుకు వెళ్లారు. ఆయన ఒకరే నామినేషన్ దాఖలు చేస్తారని అందరూ భావించారు. అయితే చివరి నిమిషంలో కొద్దిసేపటి క్రితమే బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ తన అనుచరులతో, అదేవిధంగా తన అభిమానులు, బీజేపీ కార్యకర్తలు, గోషామహల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నేతలతో కలిసి బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ ఆయనకు ఆయన అభిమానులు కూడా ఘన స్వాగతం పలికారు. పార్టీ రాష్ట్ర కార్యాలయంలోకి వచ్చి ఆ తర్వాత ఆయన నామినేషన్ దాఖలు చేసేందుకు కూడా బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆ యొక్క నామినేషన్ కా గదికి కూడా వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికకు సంబంధించి గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ ఏర్పాటు అనంతరం కూడా ఏకగ్రీవం అవుతూ వచ్చింది బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి సంబంధించి. అయితే ఈ నేపథ్యంలో చివరి నిమిషంలో బీజేపీ గోషామహల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీజేపీ నేత, బీజేపీ సీనియర్ నేతగా ఉన్నటువంటి రాజాసింగ్ నామినేషన్ దాఖలు చేస్తుండటంతో ఎట్టకేలకు ఈ యొక్క పోలింగ్ జరుగుతుందా అనేటటువంటి ఉత్కంఠ అయితే కొనసాగుతూ ఉంది. ఒకటికి మించి నామినేషన్లు దాఖలైతే గనక ఎన్నిక నిర్వహించాల్సి ఉంటుంది. అందులో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు చెందినటువంటి కౌన్సిల్ సభ్యులు, పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు చెందినటువంటి కౌన్సిల్ సభ్యులు, వారితో పాటుగానే పూర్తి స్థాయిలో అటు ముప్పై ఎనిమిది జిల్లాలకు బీజేపీ పరిపాలన, అదేవిధంగా బీజేపీ రాజకీయ సౌలభ్యం కోసం ఏర్పాటు చేసుకున్న తెలంగాణలో ముప్పై ఎనిమిది జిల్లాలను ఏర్పాటు చేసుకుంది. ఆ ముప్పై ఎనిమిది జిల్లాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు వీరందరూ కలిసి ఈ యొక్క ఓటింగ్ కార్యక్రమంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఒక చర్చ జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ రామచంద్రరావు గారు పూర్తి స్థాయిలో ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికవ్వబోతా ఉన్నారు, ఏకగ్రీవంగా గెలవబోతా ఉన్నారు. అధిష్టానం ఆయనకు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చింది, అధిష్టానం ఆయన పేరు ఖరారు చేసింది అనేది కూడా ఇవాళ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఇప్పటి వరకు కూడా చర్చ జరిగినప్పటికీ కూడా చివరి నిమిషంలో గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ నామినేషన్ దాఖలు చేస్తుండడం కూడా ఎవరి వైపు రాష్ట్ర నేతలు మొగ్గు చూపుతారు అనేది కూడా చూడాల్సి ఉంది. అయితే రాజాసింగ్ ఇవాళ ఉదయం ఒక కామెంట్ సెన్సేషన్ కామెంట్ చేసిన సెన్సేషన్ కామెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. బీజేపీలో
Right
ఏ వర్గం అనేటటువంటి నేతలు కాకుండా, నా వర్గం నీ వర్గం అనేటటువంటి నేతలు కాకుండా ఆ బీజేపీలో ఉన్నటువంటి భూస్థాయి నేతలు, బూతు, మండల, జిల్లా అధ్యక్షులు, వారితో పాటుగానే రాష్ట్ర నేతలు ఎవరు వారి వారి ఓటింగ్ను నిర్వహించుకున్న తర్వాత ఓటింగ్ ద్వారానే ఎన్నికలు నిర్వహిస్తే గనక వారి అందరి అభిప్రాయం తేటతెల్లం అవుతుంది. ఎవరికి అధిష్టానం మద్దతు అధిష్టానం మద్దతుతో పాటుగానే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అభిప్రాయాలను కూడా తెలుసుకొని వారినే ఎన్నుకోవాలి అనేటటువంటి ఎన్ని ఎన్నికల ద్వారానే ఈ యొక్క నూతన రాష్ట్ర అధ్యక్ష పదవి ఉండాలి అనేటటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
right
కేవలం ఒక వర్గానికి చెందినటువంటి నేతకు అధిష్టానం ఆ సుముఖత వ్యక్తం చేస్తే గనక ఇతర వర్గాల గతంలో పార్టీ తెలంగాణలో సర్వనాశనం అయింది, ఇదే విధంగా కొనసాగితే గనక పార్టీ ఇబ్బందుల పాలవుతుంది అనేటటువంటి కామెంట్ చేశారు.
right
ఎటకేలకు రెండు నామినేషన్లు దాఖలవుతున్న నేపథ్యంలో ఎన్నిక నిర్వహించాల్సినటువంటి పోలింగ్ నిర్వహించాల్సినటువంటి పరిస్థితి అనివార్యమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
right Raju, thank you for the update.
సమర్పయామి.
అధిష్టానము అందరికీ నామినేషన్ ఇస్తారు. నామినేషన్ అంటే ఎవరిని అధ్యక్షుడు ఉండాలో అధిష్టానం నిర్ణయిస్తుంది. అందరి అభిప్రాయాలు తీసుకొని అధిష్టానం నిర్ణయిస్తుంది. అధిష్టానం తీసుకుంటే అందరు కట్టుబడి ఉంటాం. భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్యబద్ధమైన పార్టీ, నామినేషన్ ఎవరైనా వేసుకోవచ్చు. మరి అధిష్టానము అన్ని ఆలోచించి నిర్ణయించుకుంటే దాన్ని కట్టుబడి ఉండాల్సిన బాధ్యత కమిట్మెంట్ తో పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఉంటది. ఎవరికి ఇచ్చారు? ఎవరు అధ్యక్షుడు? ఎవరు ఇంకా కాలే కదా. ఇప్పుడు సాయంత్రం ప్రకటిస్తారు, సాయంత్రం చెప్తారు. నామినేషన్స్ తర్వాత ఎవరు నామినేషన్ ఇస్తారో నామినేషన్స్ తర్వాత అధిష్టానం ఆలోచించి అప్పుడు అభ్యర్థిని ప్రకటిస్తారు. దాని తర్వాత రేపు సమావేశం పెడతారని చెప్పి ఇప్పుడు సమాచారం వచ్చింది. ఇప్పుడు అన్ని ఫాల్తు మాటలు అంటారు వాటిని సోషల్ మీడియాలో పడుతున్నాయి, నేను కూడా చూసినాను. అధ్యక్షుని కోసము, అధ్యక్షుని బాధ్యత కోసం ఎవరైనా అడగచ్చు. అడగడంలో ఎలాంటి తప్పు లేదు. వాళ్లకు రావాలని కోరుకోవడంలో కూడా ఎలాంటి తప్పు లేదు. దాన్ని ఎవ్వరు తప్పు పట్టరు. ఎవరి వాళ్ళకి ఆలోచన రావాలని కోరుకోవడం తప్పేం లేదు. కానీ చివరకు చివరికి ఏమైతుంది? చివరకు అధిష్టానం నిర్ణయించిన వ్యక్తికి, అధిష్టానం ఆలోచించిన వ్యక్తికి, ఎందుకంటే అధిష్టానం అన్ని ఆలోచిస్తుంది, దేని ద్వారా పార్టీకి లబ్ధి పొందుతుంది. అట్లా ఒక అభ్యర్థిని ప్రకటించిన మాత్రాన మిగతా వాళ్ళు డమ్మి, మిగతా వాళ్ళతో ఏం కాదు కాబట్టి ఎవరితో ఏ పని అవుతుంది, ఎవరికి ఏ బాధ్యత అప్పచెప్పాలనో అధిష్టానం నిర్ణయిస్తుంది. ఈ భారత భారతీయ జనతా పార్టీలో ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది. నాకు ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది. ఈ సోషల్ మీడియాలో ఉల్టా పోస్ట్ పెట్టి చూడు, వేరే పార్టీలు చేస్తుంటారు అందరూ. chandrababu నాయుడు గారు లేకుంటే ఇంకో ఇంకో నాయకుడు చెప్తే అధ్యక్షుని పెట్టేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలో పార్టీ, అనేక రాష్ట్రాల్లో అధికారంలో పార్టీ, ప్రపంచంలో అత్యధిక సభ్యత్వం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసే కట్టడి కార్యకర్తల కార్య పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి అధిష్టానం అన్ని చూస్తున్నది. ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరిస్తారు, ఎవరైనా ఇప్పుడు పెట్టలే, సోషల్ మీడియా ద్వారా గానీ ఇతరత్ర వాళ్ళకున్న మీడియా సాధనాల ద్వారా గానీ పార్టీకి వ్యతిరేకంగా, పార్టీ అధిష్టానం నిర్ణయించిన అభ్యర్థికి వ్యతిరేకంగా ఎక్కడ ఏం చేసినా కూడా పార్టీ చాలా సీరియస్ గా వ్యవహరిస్తుంది. రాష్ట్ర అధ్యక్షుడిని అధిష్టానము అందరికీ నామినేషన్ ఇస్తారు. నామినేషన్ అంటే ఎవరిని అధ్యక్షుడు ఉండాలో అధిష్టానం నిర్ణయిస్తుంది. అందరి అభిప్రాయాలు తీసుకొని అధిష్టానం నిర్ణయిస్తుంది. అది.